నమస్తే. ఏపీలో పింఛన్ల పండుగ మొదలైంది. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీల్లో ఒకటైన పింఛన్ల హామీ నేటితో అమలవుతుండటంతో లబ్ధిదారుల ముఖాల్లో చిరునవ్వులు విరబూస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన మేరకు 7,000 రూపాయల పెన్షన్ మొత్తాన్ని అర్హులకు అందిస్తున్నారు. గత 2 నెలలు బకాయిలు కూడా కలిపి ఈ మొత్తాన్ని అందిస్తున్నారు. దీంతో ఇంత మొత్తం పెన్షన్ ఒకేసారి, అది కూడా ఇంటికి వెళ్లి అందించింది చరిత్ర క్రియేట్ చేసిన సీఎంగా చంద్రబాబు నిలిచిపోయారు. సోమవారం జూలై 1 ఉదయం 6 గంటల నుంచే ఈ ప్రక్రియ ప్రారంభమైంది. కూటమి ప్రభుత్వం చేపట్టిన తొలి అతిపెద్ద సంక్షేమ కార్యక్రమం ఇది. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా పెనుమాకలో నిర్వహించిన పంపిణీ కార్యక్రమంలో CM Chandrababu పాల్గొన్నారు. అక్కడ స్వయంగా చంద్రబాబు లబ్ధిదారుల ఇళ్ల దగ్గరకు వెళ్లి ఆయనే తన చేతుల మీదుగా పింఛన్లు అందించారు. వేరువేరు చోట్ల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయించి వారి నిర్వహణకు ఎంతో ప్రజాధనం ఖర్చు చేయగా, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం మానవ వనరులను సక్రమంగా వాడుతోంది. ప్రస్తుతం గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారా లబ్ధిదారుల ఇళ్ల వద్దే పింఛను అందిస్తున్నారు. ఇంకొన్ని చోట్ల మాత్రం ఇతర శాఖల ఉద్యోగులు ఈ కార్యక్రమంలో భాగమయ్యారు. చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పింఛనును ఒకేసారి 1000 పెంచిన సంగతి తెలిసిందే. 2014-19 మధ్య ఏకంగా 2 సార్లు టీడీపీ ప్రభుత్వమే పింఛన్ను పెంచింది. 2014లో 200 నుంచి 1000కి, మరో విడతలో 1000 నుంచి 2000 చేసింది. వైసీపీ మాత్రం 2019 నుంచి 24 మధ్య ఏడాదికి 250 చొప్పున మాత్రమే 1000 పెంచింది. కానీ ఇప్పుడు చంద్రబాబు ఏకంగా 1000 పెంచి పింఛన్ మొత్తాన్ని 4000 చేశారు. ఏప్రిల్ నుంచే పెంచిన మొత్తాన్ని అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టగా ఏప్రిల్, మే, జూన్ నెలకు 1000 చొప్పున మొత్తం ఈ నెల 7000ను నేడు అందిస్తున్నారు. దివ్యాంగులు, కుష్ఠ కారణంగా వైఫల్యం సంబంధించిన వారికి ఏకంగా 3000 పెంచి 6000 అందిస్తున్నారు. అయితే పక్షవాతం, తీవ్రమైన కండరాల లోపం ఉన్న వారికి, ప్రమాద బాధితులకు, తీవ్ర అనారోగ్యంతో మంచానికే పరిమితమైన వారు లేదా వీల్చైర్లో ఉన్న వారికి ప్రస్తుతం అందుతున్న 5000 మొత్తాన్ని ఏకంగా 15,000కు పెంచారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఇస్తున్న 5000ను 10,000 చేశారు. అన్ని వర్గాలకు తొలి రోజే 100% పంపిణీ పూర్తయ్యేలా అధికారులు కార్యాచరణ పూర్తి చేశారు. అందుకే ఉదయం 6 నుంచి పంపిణీ ప్రక్రియ చేపట్టారు. ఒక్కో సచివాలయ ఉద్యోగికి 50 నుంచి పింఛన్దారులను కేటాయించగా కొన్ని చోట్ల అంగన్వాడీ, ఆశా సిబ్బందిని విధుల్లోకి తీసుకున్నారు. ఇందులో భాగంగా మొత్తం 65.18 లక్షల మందికి పింఛన్ల పంపిణీ నేడు జరగనుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం 4,408 కోట్లను ఇప్పటికే విడుదల చేసింది. అయితే ఇంకా మొత్తం పింఛను సాధ్యం కాదని వారిస్తూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు షాక్ అవుతున్నట్టు తెలుస్తోంది. 7,000ను ఒకేసారి అందించడం సాధ్యం కాదు, అందుకే నేను అలాంటి హామీ ఇవ్వడం లేదని జగన్ అప్పుడు పదే పదే చెప్పేవారు. అమలుగాని హామీలను మీ బిడ్డ ఎప్పుడూ ఇవ్వడు అని జనాల్ని నమ్మించే ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు దాన్నే చంద్రబాబు అమలు చేసి వాలంటీర్లు లేకుండా అత్యంత సమర్థవంతంగా ఇంటికి పంపిణీ చేయిస్తున్న తీరు చూసి జగన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లో ఉండి షాక్ అవుతున్నట్లు తెలుస్తోంది.